యుద్ధరంగంలో సోదరులు, గురువులు, స్నేహితులు, బంధువులు అందరినీ చూసి ధనుర్బాణాలు విడిచి చతికిల పడిపోయినటువంటి అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పినటువంటి బోధే భగవద్గీత. ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలుంటాయి. మనుషులు ప్రవర్తించాల్సినటువంటి తీరు, అలాగే పరలోకాన్ని పొందాల్సినటువంటి తెన్ను రెండింటినీ కూడా శ్రీకృష్ణుడు చెప్పే తీరే ఈ భగవద్గీత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి చెప్పాల్సినటువంటి గీత భగవద్గీత. ఈ భగవద్గీత చాలా ఇస్లామిక్ స్టేట్స్ కూడా అరబిక్ భాషలోకి అనువదించుకుని మరి వారి పిల్లలకి చెబుతున్నారు. దౌర్భాగ్యం ఏంటంటే మనమే ఈరోజు దాన్ని దూరం చేశాం. కానీ యునెస్కో దీన్ని గుర్తించింది. మన భరతనాట్యాన్ని, భగవద్గీతని రెండూ కూడా మానవ జీవితానికి దగ్గరగా ఉంటాయి. అలాగే ఈ రెండింటిలో కూడా సైంటిఫిక్ ఉంటుందని యునెస్కో అయితే గుర్తించి యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కేలా చేశాయి. అంటే ఇప్పటికే పద్నాలుగు శాసనాలకి యునెస్కోలో చోటు దక్కింది, మన పద్నాలుగు శాసనాలకి. ఇప్పుడు భగవద్గీత అలాగే ఈ భరతనాట్యం రెండూ కూడా చేరాయి. ఇంకా చాలా ఉన్నాయి. నిజానికి మన సనాతన ధర్మంలో మనం పాటించే ప్రతిదీ సైంటిఫిక్కే. ఒక్కొక్కడు బొకడగడు ఏవేవో మాట్లాడతాడు. చెట్టుకి మొక్కుతారు, పుట్టకు మొక్కుతారు, రాళ్ళకు మొక్కుతారు, రప్పలకు మొక్కుతారు. ఎస్, అవన్నీ దేవుళ్ళే. ప్రకృతిని మనం దేవుడిగా భావిస్తాం. వేదాలు ఏం చెప్పాయో అవన్నీ కూడా మనం పాటిస్తాం. వేదాల్లో ప్రతిదీ కూడా ఈ విశ్వంలో ఉన్నవే చెప్పాయి. ప్రతిదీ మన జీవితానికి దగ్గరగా ఉన్నది, సైంటిఫిక్ రీజన్తో ఉన్న వేదాలు చెప్పాయి. మనం కూడా వాటిని పాటించాం. కాకపోతే దౌర్భాగ్యం ఏంటంటే పాశ్చాత్య సంస్కృతికి మనం అలవాటు పడిపోతే ఇప్పుడు పాశ్చాత్యులు మన సంస్కృతికి అలవాటు పడుతున్నారు. అదే మన దౌర్భాగ్యం. కనీసం పిల్లల్ని మనం భరతనాట్యం నేర్పించకపోగా కనీసం దేవాలయాలకి, గుడులకు కూడా తీసుకెళ్లే సంస్కృతి కూడా లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఈరోజు యునెస్కోలో చోటు సంపాదించడం వల్ల నరేంద్ర మోదీ గారు కూడా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం అంటూ ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. మీకు తెలుసో లేదో కానీ ఇది చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క వీడియోని వీలైనంత మందికి అయితే పంపించండి.